ఈరోజు మన పెద్ద కాలువ పంచాయతీ ఎలమరాజపల్లికి ఇచ్చేసినటువంటి పెద్దలు.
ఇప్పుడు కరెక్ట్ ఇల్లు గిల్లు అంతా కండి కనిపిస్తాను.
బా, కొంచెం వైడ్లో తీసుకో, కొంచెం వెనక వై- వైడ్గా తీసుకో. రా వెనక వెనక వెనక.
నా ఇల్లు
మా ఫస్ట్ నుంచి నీ పేరు చెప్పుమా.
కూలిపోయింది. నా నా పేరు కుమారి. జోరుగా వాన వచ్చింది, మా ఇల్లు పడిపోయింది.
ఊరు పేరు చెప్పు.
ఎలమరాజుపల్లి మా ఊరు. ఉమ్, దీపక్ సార్కు మేము చెప్పి, దీపక్ సారు అందరికీ చెప్పి చెయ్యి ఎమ్మెల్యే గారికి చెప్పి చేయించినారు సార్.
ఎమ్మెల్యేతో చెప్పింది.
సరే వదిలే. చేపించి ఇప్పుడు ఏమైంది?
ఏం చెప్పి ఏం చేపించారు?
డబ్బులు ఇప్పుడు డబ్బులు యాభై వేలు.
యాభై వేలు పంపించినారు.
కుమారి గారు నాకు ఆ, ముందుగా ముందుగా ఇంటిమేట్ చేశారు. వాళ్ళ ఇల్లు ఆ రోజు రాత్రి వర్షం పడిన రాత్రి కూలిపోయిందని పొద్దున్న ఇంటిమేట్ చేయగానే నేను ఎమ్మెల్యే గారికి ఇంటిమేట్ చేశాను. ఇమీడియట్ సార్ స్పందించి కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళి దృష్టికి తీసుకెళ్లారు. నన్ను ఆ, ఆమెను తీసుకొని కలెక్టర్ దగ్గర గారికి తీసుకెళ్ళమని చెప్పారు. తీసుకెళ్ళి సార్ మాట్లాడి వెంటనే యాభై వేలు ఆమెకు మంజూరు చేయించారు. మంజూరు చేసిన తక్షణ రెండు రోజుల్లో చెక్కు ఆమె చేతికి ఇవ్వడానికి ఈరోజు ఎమ్మెల్యే సారే స్వయంగా వచ్చి చెక్ ఇవ్వడం జరిగింది. దానికి మా పంచాయతీ తరపున, గ్రామ స- యనమరాజుపల్లి గ్రామం తరపున అందరికీ ఎమ్మెల్యే సార్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.